ఒకటవ ప్రశ్న, దేవాలయము వెలుపల పుట్టి కుంటివాడైన వ్యక్తిని బాగు చేసిన శిష్యులు ఎవరు? ఆప్షన్ ఏ యోహాను లేవి, ఆప్షన్ బి పేతురు తోమా, ఆప్షన్ సి పేతురు లేవి, ఆప్షన్ డి పేతురు యోహాను. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి పేతురు యోహాను. రెండవ ప్రశ్న, అన్నిటికీ ఏది వచ్చునని దేవుడు ఆది నుండి ప్రవక్తల నోట పలికించెను? ఆప్షన్ ఏ యెహోవా దినము, ఆప్షన్ బి క్రీస్తు జననము, ఆప్షన్ సి కుదురుబాటు కాలము, ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి కుదురుబాటు కాలము. మూడవ ప్రశ్న, నా వంటి ఒక ప్రవక్తను మీ సహోదరులలో నుండి మీ కొరకు దేవుడు పుట్టించునని ఏ ప్రవక్త చేత పలికించెను? ఆప్షన్ ఏ మోషే, ఆప్షన్ బి ఏలియా, ఆప్షన్ సి సమూయేలు, option D Ezra. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ మోషే. నాలుగవ ప్రశ్న, నీ సంతానమందు భూలోక వంశములన్నీ ఆశీర్వదించబడునని ఎవరితో దేవుడు చెప్పెను? ఆప్షన్ ఏ యాకోబు, ఆప్షన్ బి ఇస్సాకు, ఆప్షన్ సి అబ్రహాము, ఆప్షన్ డి నోవాహు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి అబ్రహాము. ఐదవ ప్రశ్న, యేసును బట్టి మృతులలో నుండి పునరుద్ధానము కలుగునని ప్రకటించుచున్న శిష్యులను చూచి కలవరపడి వారి మీదకు వచ్చి వారిని బంధించిన వారు ఎవరు? ఆప్షన్ ఏ దేవాలయపు అధిపతి, ఆప్షన్ బి సద్దూకయ్యులు, ఆప్షన్ సి పరిసయ్యులు, ఆప్షన్ డి ఏ మరియు B. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ డి ఏ మరియు బి. ఆరవ ప్రశ్న, ఎవరి నామమున రక్షణ కలుగును? ఆప్షన్ ఏ యోహాను, ఆప్షన్ బి యేసు, ఆప్షన్ సి మోషే, ఆప్షన్ డి అబ్రహాము. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి యేసు. ఏడవ ప్రశ్న, సద్దూకయ్యులు ఎవరిని చూచి విద్యలేని పామరులని గ్రహించి ఆశ్చర్యపడిరి? ఆప్షన్ ఏ లూకా యోహాను, ఆప్షన్ బి యోహాను ఆంద్రేయ, ఆప్షన్ సి పేతురు యోహాను, ఆప్షన్ డి పేతురు లేవి. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి పేతురు యోహాను. ఎనిమిదవ ప్రశ్న, ఎవరి నామమును బట్టి ఎంత మాత్రము మాటలాడకూడదు, బోధింపకూడదని అధికారులు సద్దూకయ్యులు శిష్యులకు ఆజ్ఞాపించిరి? ఆప్షన్ ఏ యేసు, ఆప్షన్ బి పరిశుద్ధాత్మ, ఆప్షన్ సి బాప్తిస్మమిచ్చు యోహాను, ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ యేసు. తొమ్మిదవ ప్రశ్న, ప్రభువు మీదను ఆయన క్రీస్తు మీదను భూరాజులు లేచిరి, అధికారులను ఏకముగా కూడుకొనిరి అని దేవుడు ఎవరి నోట పలికించెను? ఆప్షన్ ఏ దావీదు, ఆప్షన్ బి మోషే, ఆప్షన్ సి జకరియా, ఆప్షన్ డి సొలొమోను. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ దావీదు. పదవ ప్రశ్న, సొంత భూమిని అమ్మి దాని వెల తెచ్చి అపోస్తులుల పాదముల యొద్ద పెట్టినది ఎవరు? ఆప్షన్ ఏ జక్కయ్య, ఆప్షన్ బి బర్నబా, ఆప్షన్ సి అననీయ, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ బి బర్నబా.